ఇంకొక తాళం చెవి ఉంది. ఒకటి చేతనత్వం గురించి, గురుసత్తా గురించి చెప్పాను కదా. శ్రీకృష్ణ నిర్యాణం జరిగింది. మైత్రేయుడు ఉన్నాడు, ఉద్ధవుడు ఉన్నాడు. వాళ్ళిద్దరితో తన బోర్డు చెప్పుకున్నాడు అవతారమూర్తి. సాధారణంగా వ్యక్తి మనుషులు భగవంతుడి దగ్గరికి దేహి అని వెళ్తారు. ఒక్కొక్కసారి భగవంతుడికి అడుక్కునే కర్మ పడుతుంది. ఈ ఇలాంటి యుగ సంధి కాలాలు ఉంటాయే, ఇపాక్ మేకింగ్ ఏరియాస్, అలాంటప్పుడు ఆ భగవంతుడే మనుషుల్ని అడగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భగవంతుడు ఇప్పుడే అడుగుతున్నాడు అప్పుడే అడుగుతున్నాడు అని కాదు, మీకు తెలుసు వామన కథ, వామనావతారంలో కూడా అడుగుతున్నాడు. వామనావతార కథలో ఏ విధంగా జరిగిందో అదే విధంగా మళ్ళా శ్రీకృష్ణుడు ఇటు మైత్రేయుణ్ణి ఇటు ఉద్ధవుణ్ణి ఇద్దరిని అడుగుతాడు. నా టైం అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను, నేను అస్త్రవిద్య అన్నది లేకుండా చేశాను నేను భూమి మీద. అస్త్రవిద్య అంటే మళ్ళా కాస్త జాగ్రత్తగా గుర్తుంచుకోండి, వాక్ ద్వారా పనిని సాధించుట. ఇప్పుడు మనం చేస్తోంది అదే, అస్త్రవిద్య ఉపయోగించుకుంటున్నాం మనం, ఏదో అనుకుంటున్నాం కానీ వాక్ ద్వారా నా మనసులో ఉన్నటువంటి అనుభూతుల్ని మీ మనసులో ప్రవేశపెడుతున్నాను. వాక్ ద్వారా చాలా బాధించవచ్చు. మన మన ప్రతి ఇళ్లలో కూడా ఈ వాక్ ద్వారా బాధితులైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదృష్టవశాత్తు ఏంటంటే అది అస్త్రవిద్య లెవెల్లో లేదు, చిన్న చిన్న మాటలు చిన్న చిన్న తూట్లుగానే ఉంటుంది. vakshakthi, ఈ vakshakthi ని నేను తీసేశాను. నేను దీన్ని మళ్ళా ప్రపంచానికి నేను అందజేయాలి అంటే నాకు ఒక ఏమంటే బ్యాంక్ కావాలి, నాకు ఒక మిస్టీరియస్ ప్లేస్ కావాలి. దాన్నే తొమ్మిదో అధ్యాయంలో రాజవిద్య రాజగుహ్యం అని చెప్పాడు. ఓపెన్ గానే చెప్పాడు అక్కడ, నేను చాలా గుహ్యమైన విషయాలు చెప్తున్నాను అని. అంతా తెలిసినట్టు మనం చెప్పేస్తాం. శ్రీకృష్ణుడంతటి అవతారమూర్తి గుప్తంగా ఉంచదలుచుకున్న మాటల్ని మనలాంటి వాళ్ళు ఠకామని పట్టేసుకుంటే అది శ్రీకృష్ణుడికే సిగ్గుచేటు. లేదు, చాలా గుప్తంగా దాచాడు అందులో రాజవిద్య రాజగుహ్యంలో. ఏమని దాచాడు? నేను ఈ శరీరాన్ని వదిలేశాక మళ్ళా ఇంకో శరీరం దాలుస్తాను నేను. ఈ మళ్ళా ఇంకో శరీరం నేను దాల్చినప్పుడు నాకు ఈ తంత్రము, తంత్రము అంటే ఏమని చెప్తాం మనం, ఆపరేటస్.
అంటే మనం ఇక్కడ కూర్చున్నాం, మనం అందరం ఇక్కడ కూర్చోటానికి తంత్రం ఉంది. ఇక్కడ కుర్చీలు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి, కొంతమంది వ్యక్తులు మనకి పెర్మిషన్ ఇచ్చారు. దీన్ని ఏమంటాం మనం? అప్లయన్సెస్, కన్వీనియన్సెస్ కావాలి నాకు. దీన్ని మీరు నిరంతరం ఏర్పాటు చేసి ఉంచండి, నేను అవసరమైనప్పుడు వాడుకుంటాను అన్నాడు. సరే రైట్ అన్నాడు. శ్రీకృష్ణుడు శరీరం వదిలిన క్షణము నుంచి ఇప్పటి వరకు, ఈ రోజు వరకు కూడా సత్రయాగం జరుగుతుంది హిమాలయాలో. కల్కి పురాణంలో దీని గురించి చాలా డీప్ గా వర్ణనిస్తాడు. Secret Doctrine లో చాలా స్పష్టంగా చెప్తున్నాడు దాని యొక్క వర్ణన. దాన్ని సాధారణంగా మన థియాసఫిస్ట్ భాషలో Shambhala అంటాం మనం. సత్రయాగం జరిగే ఈ ప్లేస్. ఈ సత్రయాగం జరుగుతున్న చోట వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, ఎక్కడెక్కడ మానవ జాతి అస్త్ర విద్యని మర్చిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందో అక్కడక్కడ ఒక మహాపురుషుణ్ణి పుట్టించి ఈ విద్య నాశనం అయిపోకుండా చూస్తూ వచ్చారు. నేను ఐదు ఇన్సిడెంట్స్ చెప్తాను, నేను మీరు కాస్త జాగ్రత్తగా దాన్ని వినండి. విన్న తర్వాత ఏదో ఒక ఇన్సిడెంట్ మీకు ఒక విచిత్రమైన స్పందన కలగజేస్తుంది. కొంచెం జాగ్రత్తగా వినండి. ఇది ఇక్కడ I'm going mystical, esoteric అవుతున్నా. ఐదు సంఘటనలు చెప్తాను నేను, చాలా సీరియస్గా వినండి. వీలైతే కళ్ళు మూసుకుని వినండి ఐదు సంఘటనల్ని. తర్వాత దాని గురించి చర్చించుకుందాం మనం. శ్రీకృష్ణ నిర్యాణం అయిపోయింది, ఇరవై రోజులు గడిచిపోయాయి. గంగా నది ఒడ్డున ఇద్దరు మహర్షులు ఒక మహర్షి ఆశ్రమానికి వెళ్తారు. వెళ్ళి వాళ్ళు ముగ్గురు రెండు వందల ఇరవై ఒక్క మంది శిష్యులకి రాబోయే ఈ ఐదు వేల సంవత్సరాలలో, ముఖ్యంగా nineteen ninety five to two thousand మధ్యన జరిగే విశిష్టమైన సంఘటనలలో పాలు పంచుకోవటానికి తగిన సిరీస్ ఆఫ్ ఇన్కార్నేషన్స్ జరుగుతాయి. ఇది ఒక సంఘటన. థియాసఫిస్ట్కి ఇంట్రెస్ట్ ఉంటే ఈ లైబ్రరీలో Rents in the Veil of Time అని పుస్తకాలు ఉన్నాయి. అంటే కాలము అనే తెరలో చిరుగులు అని. ముఖ్యంగా the forty eight lives of Alcyone అని ఉంటుంది బుక్. అది కనుక దొరికితే చూడండి అందులో. ఇది ఒక సంఘటన. రెండో సంఘటన మూడు వేల సంవత్సరాల తర్వాత, అంటే శ్రీకృష్ణుడు చనిపోయిన రెండు వేల సంవత్సరాల తర్వాత, ఇవాళ నుంచి లెక్క చూసుకుంటే మూడు వేల సంవత్సరాల తర్వాత ఓ సంఘటన జరిగింది. ఆ సంఘటనలో ఒక పాండ్, ఒక జలాశయం ఉంది. ఒక పెద్ద ప్యాలెస్ వెనకాతల ఒక జలాశయం ఉంది. ఆ జలాశయం దగ్గర ఒక మార్బుల్తో తయారు చేసినటువంటి ఈజీ చైర్ టైప్ ఆసనం మీద ఒక వ్యక్తి కూర్చుని ఉంటాడు. వాడు చుట్టూ పది పదిహేను మంది టీనేజ్ బాయ్స్ గుమిగూడి ఉంటారు. గుమిగూడి ఉంటే అతను వాళ్ళతో ఒక మాట అంటాడు, the time has come, time వచ్చింది, మీ ఆ ఎగురుతున్న సీతాకోక చిలకను చూస్తూ వాళ్ళు ఇంకొన్నాళ్ళు గడిచింది. ఇంకా మోడర్న్ సైంటిఫిక్ ఏజ్లోకి వస్తాం మనం. భూమి మీద పరిస్థితులు చేజారిపోతున్నాయి. చేజారిపోతూ ఉంటే హిమాలయాలలో శ్రీకృష్ణుడు ఏర్పరిచినటువంటి ఋషి కూటమి నుంచి సూర్యమండలంలోకి, సూర్యమండలంలోంచి సప్తఋషి మండలంలోకి, సప్తఋషి మండలంలోంచి ధ్రువ నక్షత్రంలోకి, ధ్రువ నక్షత్రము నుంచి డార్క్ స్టార్ అని ఒక స్టార్ ఉంది, సిరీస్ అనేటటువంటి ఒక నక్షత్రంలో. ఇది కావాలని పేర్లు చెప్తున్నాను నేను, ఎందుకంటే ఇవంతా Secret Doctrine లో మనం చదువుకోవాల్సి వస్తుంది. రేపు మెసేజ్ పంపించారు. ఎంత లాంగ్ రూట్ మెసేజ్ చూడండి అది. హిమాలయాల నుంచి సూర్యుడు, ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహం అవ్యయం అంటాడు Bhagavad Gita లో. ఈ సూర్యుడికి మొట్టమొదటి చెప్పానంటాడు శ్రీకృష్ణుడి యోగాన్ని. నేను మనం పట్టించుకోం. సూర్యుడు ఏంటి? శ్రీ అర్జునుడు పాపం అడుగుతాడు, అదేంటయ్యా నువ్వు నా ముందున్నావు, సూర్యుడు ఎప్పుడో పుట్టాడు అని. సూర్యుడిలో పంపించాక సూర్యుడిలోంచి సప్తఋషి మండలంలోకి వెళ్తుంది, సప్తఋషి మండలం నుంచి ధ్రువ నక్షత్రంలోకి. ధ్రువ నక్షత్రం అనే పదాన్ని ఇప్పుడు మనం ఎందుకు తీసుకొస్తున్నానంటే, నారదుడి గురించి చెప్పానే శ్రీకృష్ణ అవతారం అప్పుడు మళ్ళా నారదుడికి ధ్రువుడికి చాలా దగ్గర సంబంధం ఉంది. ధ్రువుడు ధ్రువుడిగా మారటానికి కారణం నారదుడే, మర్చిపోకండి. మళ్ళీ మనం Secret Doctrine చదువుతున్నప్పుడు దాని ఇంపార్టెన్స్ మనం తెలుసుకుందాం. ఇది ఇంట్రొడక్టరీ లెక్చరే కనుక అసలు Secret Doctrine యొక్క ఎక్స్పాన్షన్ చెప్పుకొస్తున్నాను నేను. అసలు ఎంత విశాలమైనటువంటి ఆ విషయం ఉందో అందులో. ధ్రువ నక్షత్రంలోకి డార్క్ స్టార్ లోకి వెళ్ళింది ఒక కిరణం. ఏంటి? ఈజిప్ట్ లో పది పదిహేను మందిని మేము ట్రై చేసాం, సీతాకోక చిలకం చూస్తూ వాళ్ళు మాకొద్దన్నారు ఈ జ్ఞానం అని. అక్కడి నుంచి రెస్పాన్స్ వచ్చింది, ఏమీ గాబరా పడకండి, మేం పంపిస్తున్నాం ఒక కిరణాన్ని. వచ్చింది కిరణం అదే రూట్లో.
ఇక్కడ వ్యాన్ డానికన్ అనే ఒక German physicist turned writer turned journalist ఉన్నాడు ఒకతను. అసలు ముందు ఫిజిసిస్ట్ అతను, తర్వాత ఈ మహాభారతం అది అంతా చదివిన తర్వాత అతను భారతదేశానికి కూడా వచ్చి తర్వాత జపాన్కి అక్కడికి వెళ్ళి చాలా రీసెర్చ్ చేశాడు స్పిరిచువలిజంలో. అతను ఓ పుస్తకంలో, ఆ పుస్తకం పేరు ఒకవేళ ఎప్పుడైనా మీకు హిగిన్ బాబిన్స్ దాంట్లో ఎక్కడైనా దొరికితే ఎంత ఖరీదైనా కొనేయండి ఆ పుస్తకాన్ని మీరు. పుస్తకం ఏంటంటే అకార్డింగ్ టు ఎవిడెన్స్, సాక్ష్యాధారాల మీద చెప్తున్నాను అని ఆ పుస్తకం పేరు. వాళ్ళందరూ ఛాలెంజ్ చేస్తాడనమాట, ఈ పుస్తకాన్ని నేను ఆషామాషిగా మీరు నమ్మండి అని నేను చెప్పటం లేదు, ఇవి నా సాక్ష్యాలు. ఫోటోగ్రాఫ్ చేస్తాడు అక్కడ. మీరు నమ్ముతారా నమ్మరా, నమ్మకపోతే ఎందుకు నమ్మరు, మీరు మీ లాజిక్ చెప్పండి అంటాడు. అది ఆ పుస్తకం అకార్డింగ్ టు the evidence అని. అందులో ఒక చిన్న సంఘటన చెప్తాను నేను మీకు. ఏంటా సంఘటన? ఆఫ్రికాలో ఇతను తిరుగుతున్నప్పుడు, వ్యాన్ డానికన్ ఆ పుస్తక రచయిత తిరుగుతున్నప్పుడు బట్టలు కూడా తొడుక్కోవటం చేత కాని స్థితిలో ఉన్నటువంటి ఒక అబారిజిన్ ట్రైబ్, అంటే అసలు దానికి ఇంకా ఈ మోడర్న్ సోషల్ బిహేవియర్ అది ఏమీ లేదు, భాష లేదు, ఏమీ లేదు వాళ్ళకి. ఆ ట్రైబ్ దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? పరిస్థితులు బట్టి వెళ్తే వాళ్లకు విచిత్రమైన ఆచారం ఉంది. కరెక్ట్గా యాభై సంవత్సరాలకి వాళ్ళు డ్యాన్స్ చేస్తారు. వాళ్ళు ఆ డ్యాన్స్ చేసినప్పుడు ఇద్దరు వ్యక్తులు మన ఆస్ట్రోనాట్స్ డ్రెస్ వేసుకుంటారే, ఈ టోపీ ఇలా, ఆ ఆస్ట్రోనాట్ పోలిన డ్రెస్ తాటాకులతో పేర్చబడింది వేసుకుని డ్యాన్స్ చేస్తారు వాళ్ళు. ఆ డ్యాన్స్ చాలా తమాషాగా ఉంటుందట. ఒక వ్యక్తి ఇలా తిరుగుతూ ఉంటే ఇంకొక వ్యక్తి హ్యాపీగా అష్టదళ పద్మంలాగా తిరుగుతాట. యాభై సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది అది. అంటే యావరేజ్ లైఫ్ సెవెంటీ ఎయిటీయే కదా ఎవరిదైనా, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు బతుకుతాడు. అంటే సాధారణంగా ఆ ట్రైబ్లో జీవించి ఉన్న వ్యక్తుల్లో ఎవడు కూడా రెండు సార్లు కంటే ఎక్కువ చూడలేడు. చిన్నప్పుడు ఎప్పుడో ఐదో ఏటో ఎప్పుడో చూస్తే రెండోసారి యాభై ఐదో ఏటో ఎప్పుడో చూస్తారు, తర్వాత చచ్చిపోతాడు. అదే అలాగే ఎన్ని తరాల బట్టో జరుగుతుంది అది. కానీ ఈ సంఘటన ఎందుకు ఇప్పుడు చెప్తున్నాను అంటే, ఈ సంఘటన, ఈ డ్యాన్స్ ఉందే, ఈ డార్క్ స్టార్ అని చెప్పానే సిరీస్ నుంచి వస్తుంది నేను, దానికి కరెక్ట్ గా టాలీ అవుతుంది. ఎప్పుడైతే డార్క్ స్టార్ ఏ బి మనకి స్పేస్ లో కనిపిస్తాయి ఆకాశంలో ధ్రువ నక్షత్రం పైన, అదే రోజు అక్కడ వాళ్ళు డ్యాన్స్ చేస్తారు. ఎలా డ్యాన్స్ చేస్తారు? ఆ నక్షత్రం చుట్టూ రెండో నక్షత్రం ఏ యాంగిల్లో తిరుగుతుందో కరెక్ట్ గా అదే యాంగిల్లో తిరుగుతుంది. ఫోటోగ్రాఫ్ తీసివేసాడు. వాళ్ళకి ఎవరు చెప్పారు వాళ్ళకి ఈ డ్యాన్స్ గురించి? మీరు ఇంకాస్త జాగ్రత్తగా మహాభారతాన్ని చూస్తే స్వర్గారోహణం జరుగుతున్నప్పుడు హిమాలయాలలో ఒకరి తర్వాత ఒకళ్ళు పడిపోతూ వస్తూ ఉంటారు. చెప్తాడు కారణం యుధిష్ఠిరుడు, ఇగో ఈ కారణం వల్ల పడ్డాడు, ఈ కారణం వల్ల. ఒక్క కుక్క ఒక్కటే వెనకాతలు వస్తుంది. ఆ కుక్క ధర్మరాజు అని చెప్తాం మనం. ఈసోటరిక్ సైకాలజీ అండ్ అస్ట్రాలజీ ఏం చెప్తుంది అంటే, భూమి మీద ఉన్నటువంటి ధర్మానికి అంతటికీ కారణం ఏంటి అంటే ఆ నక్షత్రమే అని. ఆ నక్షత్రంలో వచ్చేటటువంటి మార్పులు మనం కనుక జాగ్రత్తగా ట్యాబులేట్ చేస్తే భూమి మీద ఏ ఏ ధర్మాలు వచ్చాయో ఆ ధర్మాలకి కరెక్ట్గా టాలీ అవుతుంది. ఆ టేబుల్ కూడా మీకు Secret Doctrine లో కనిపిస్తుంది. డైరెక్ట్గా ఇవ్వదు, ఇంతవరకు చెప్పాక మీరు టేబుల్ వేసుకోవాలి. ఇది రెండో సంఘటన. ఏంటి? సీతాకోక చిలకని చూడటం. మూడో సంఘటనలో ఈ డార్క్ స్టార్ దగ్గర నుంచి రియాక్షన్ వచ్చి మేము పంపిస్తున్నాము అని చెప్పినప్పుడు భారతదేశంలో కొంతమంది, ఈజిప్ట్ లో కొంతమంది మాత్రమే దాన్ని పట్టుకోగలిగారు. మిగతా వాళ్ళు సైంటిస్టులు పట్టుకున్నారు దాన్ని, ఆ కిరణాన్ని వెలుగులాగా, ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్. తమసోమా జ్యోతిర్గమయ. ఆధ్యాత్మిక జీవితంలో మనం చేసే ప్రేయరే అది, మమ్మల్ని చీకట్లోంచి వెలుతురులోకి తీసుకెళ్ళని. మనం ఆ చీకట్లోనే ఉండిపోయాం ఆధ్యాత్మికవేత్తలు. కానీ మెటీరియలిస్ట్ ఏం చేయగలిగారు? ఆ స్పెషల్ కిరణం ఎప్పుడైతే పడిందో పట్టారు దాన్ని వాళ్ళు, కాంతిగా మార్చారు. That was the discovery of light. కాంతి ఆ విధంగా డిస్కవర్ అయిందని చెప్తుంది Secret Doctrine ఆఫ్ బ్లావెట్స్కీ. ఎప్పుడు జరిగింది అది? Around sixteen fifty sixteen seventy. ఈ తమసోమా జ్యోతిర్గమయ అనే స్థాయిలో ఉన్నటువంటి ఒక సంస్థ, దాన్ని రాసిక్రూషియన్స్ అని పిలుస్తాం మనం. ఆ సంస్థలో చెందినటువంటి కొంతమంది వ్యక్తులు హిట్లర్ సెకండ్ వరల్డ్ వార్లో చాలా గందరగోళం చేస్తున్నప్పుడు హిమాలయాలలో గ్రీన్ లాడ్జ్గా ఏర్పడి అరవిందో యొక్క సహాయంతో ఆపుతారు దాన్ని. అరవిందో సొసైటీ వాళ్ళకి ఒక త్రీ మంత్స్ బ్యాక్ కాబోలు ఆ పుస్తకం ఆల్ ఇండియా మ్యాగజైన్లో పడింది ఈ డీటెయిల్స్ అంతా. కానీ Secret Doctrine లో ఉన్న ఈ లింక్ లేదు అందులో, అది నేను కలిపాను ఆ లింక్. ఇది డిస్కవరీ ఆఫ్ లైట్. కానీ ఏమైంది? బహిర్గతమైనటువంటి కాంతి అయితే మనం పట్టుకోగలిగాం తప్ప ఆధ్యాత్మికమైనటువంటి వెలుగు రాలే, పట్టుకోలేకపోయాం ఆ కిరణాన్ని. ఎయిటీన్త్ సెంచరీలో అంటే భారతదేశంలో స్వాతంత్ర సంగ్రామం జరుగుతున్న రోజుల్లో మళ్ళా ఓ ఎస్వైఎస్ వెళ్ళింది. మాకేమీ చేత కాలేదు, మీరు కిరణాలు అయితే పంపించేశారు, ఎక్కడి నుంచి వస్తుందో చూడండి, ఆ కిరణం సిరీస్ నుంచి వస్తుంది. అంటే సిరీస్ నుంచి ధ్రువ నక్షత్రంలోకి రావాలి, ధ్రువ నక్షత్రం నుంచి సప్తఋషి మండలంలోకి రావాలి, సప్తఋషి మండలంలోంచి సూర్యుడిలోకి రావాలి, సూర్యుడిలోంచి మన భూమి మీదకి రావాలి. వచ్చింది ఆ కిరణం అలా.
పట్టుకోలేకపోయాం. మళ్ళా ఎస్ఓఎస్ వెళ్ళింది, మేము పట్టుకోలేకపోయామని. ఆ period eighteen ninety five nineteen hundred ఆ పీరియడ్, అందుకు ఇదంతా చెప్పి వచ్చింది నేను. ఆ పీరియడ్ లో ఏం జరిగిందో కాస్త జాగ్రత్తగా గుర్తు చేసుకోండి మీరు. వీళ్ళు హిమాలయాల్లో ఉన్నటువంటి ఋషికూటమి మాకు చేత కావటం లేదు, మనుషుల్ని మేము ఎన్ని రకాల చెప్పినా కూడా వాళ్ళు వింటం లేదు, ఏమి చెప్పినా కూడా మళ్ళా మొదటికే వస్తున్నారు వాళ్ళు, ఏది చెప్పినా అంతే అంతే. సరే మేము మళ్ళా పంపిస్తున్నాం, ఈసారి మేము మూడు కిరణాలను పంపిస్తాం. మేము ఎందుకు మూడు కిరణాలను పంపించాల్సి వచ్చిందో కూడా ఇవాళ నేను చెప్పలేను, నేను నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. మనం పంపిస్తున్నాం మేము, పట్టుకోండి మీరు అన్నారు. ఈసారి లక్కీగా పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా ఋషులకి, హిమాలయాలు ఉన్న ఋషులకి, వాళ్ళు ఏడు ఏడుగురుగా చీరిపోయారు. వాళ్ళు ఏడేళ్లు నలభై తొమ్మిదిగా చీరిపోయి దాన్ని పట్టుకున్నారు వాళ్ళు. కానీ వర్షం కురుస్తూ ఉంటే మనం దైవ ప్రార్థన చేసాం, వర్షం కావాలి అన్నాం. ప్రార్థన చేసిన వాడి పొలం మీద మాత్రమే కురవదు కదా వర్షం, అందరి మీద కురుస్తుంది. మళ్ళా సైంటిస్ట్ పట్టుకున్నారు దాన్ని మనకంటే ముందు, అంటే స్పిరిచువలిస్ట్ కంటే ముందు సైంటిస్టులు పట్టుకున్నారు. ఏ సిరీస్ ఆఫ్ డిస్కవరీస్, మూడు డిస్కవరీస్ జరిగాయి ninety five eighteen ninety five nineteen hundred మధ్యన. మొట్టమొదటిది రేడియో యాక్టివిటీ, రేడియో ధార్మికత. రేడియో యాక్టివిటీ అన్నా స్పిరిచువల్ పవర్ అన్నా ఒకటే. అక్కడ రాసిన చూడండి, the three great truths లో మొట్టమొదటి స్టేట్మెంట్ రేడియో యాక్టివిటీ. స్పిరిచువల్ భాషలో చెప్తే అలా చెప్తాం, సైంటిఫిక్ గా చెప్తే అలా చెప్తాం. ఏంటి రేడియో యాక్టివిటీ యొక్క లక్షణం? ఫండమెంటల్ గా మేము సైన్స్ లో ఏం చెప్తామంటే, బాహ్యమైనటువంటి ఏ విధమైనటువంటి కారణము లేకుండా నిరంతరము without break a source of energy, అది రేడియో యాక్టివిటీ అంటే. మీరు ఆపలేరు దాన్ని. రేడియో యాక్టివ్ రేజ్ని ఇంతవరకు ప్రపంచంలో ఎవడు ఆపలేడు. ఏంటి జనరేట్ కాకుండా మీరు లెడ్ షీట్ ఏదో పెట్టేసి మీ మీద రాకుండా ఆపుకోగలరు, కానీ the generation of radioactivity cannot be stop. అలాగే once the soul power is generated it cannot be stop. కానీ ఆ సోల్ పవర్ జనరేషన్ కూడా చాలా జరిగింది ఆ పీరియడ్ లో. రామకృష్ణ పరమహంస, వివేకానంద, రమణ మహర్షి, అరవిందో, వీళ్ళందరూ ఆ పీరియడ్ వాళ్ళే. రెండో డిస్కవరీ అక్కడ ఏం జరిగింది? The discovery of electron. అదే పీరియడ్ లో జరిగింది ఎలక్ట్రాన్ యొక్క డిస్కవరీ. ఇదంతా కాకుండా ఎలక్ట్రాన్ యొక్క డిస్కవరీతో పాటు మనకిప్పుడు చాలా బాధ కలిగించేటటువంటి డిస్కవరీ ఆటమిక్ ఎనర్జీ కూడా ఆ పీరియడ్ లోనే కనిపెట్టారు.
అరౌండ్ ఎయిటీన్ నైన్టీ ఎయిట్లోనే ఎప్పుడో జరిగింది ఆ డిస్కవరీ ఆటమిక్ ఎనర్జీని. అది సరే, తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆటమిక్ బాంబుగా ఎక్స్ప్లోజన్ జరిగింది. కానీ ఈ మూడింటికి తుల్యమైనటువంటి స్పిరిచువల్ కిరణాలు, ఇది భౌతిక కిరణాలు చెప్పుకున్నాం కదా, దీనికి కావలసినటువంటి స్పిరిచువల్ కిరణాలు మనం పట్టుకోగలిగితే, దాన్ని మనం సాధించుకోగలిగితే Secret Doctrine చదివిన వాళ్ళము అని అర్థం. ఇది సాధించుకోలేకపోతే పుస్తకంలో మాత్రమే Secret Doctrine ఉంటుంది తప్ప మనలోకి రాదు. Secret Doctrine చదవటానికి బ్లావెట్స్కి ఇంట్రొడక్షన్ కనుక మీరు Secret Doctrine చూస్తే ఓ చిన్న పారాగ్రాఫ్ రాసింది పేజ్ నెంబర్ ట్వంటీ టూ ఇంట్రొడక్షన్లో. అదేంటంటే అడయార్ ఎడిషన్ టూ వాల్యూమ్ ఎడిషన్లో పేజ్ నెంబర్ ట్వంటీ టూ. మరి ఇక్కడున్న Secret Doctrine లో ఉందా మాస్టర్ బుక్? ఇక్కడ ఇంట్రొడక్షన్ ఉండదు అందులో. కొన్నినండి, అందులో ఏం రాసిందంటే మీరు గుర్తుంచుకోండి, Secret Doctrine eighteen hundred eighty ఎయిట్లో రాసింది ఆవిడ. Secret Doctrine ని నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ ఎయిట్లో అయినా ఎవరైనా చదివి దీన్ని సామూహికంగా ఎవరైనా ఉపయోగించుకోగలిగితే ఈ పుస్తకం రాసినందుకు నేను చాలా ఆనందిస్తానని రాసింది ఆవిడ అప్పుడే. ఇంచేత అప్పటికే ఆవిడకి తెలుసు దాన్ని ఇంకా అర్థం చేసుకునేటటువంటి వ్యక్తులు రాలేదు అని. కానీ Secret Doctrine లో ఏ విధమైనటువంటి డీలింగ్స్ ఉన్నాయో అరవింద సావిత్రిలో సేమ్ డీలింగ్స్ తీసుకొస్తాడు. Meher Baba the God speaks అనే పుస్తకంలో సేమ్ డీలింగ్స్ తీసుకొస్తాడు. మన పురాణాలలో Bhagavad Gita లో అసలు డౌటే లేదు, అదే డీలింగ్స్ వస్తున్నాయి. కానీ క్వశ్చన్ ఏంటంటే Bhagavad Gita లో చెప్పారా, Secret Doctrine లో చెప్పబడిందా, మెహర్ బాబా చెప్పాడా, ఎవరు చెప్పారా అన్నది కాదు ముఖ్యం, మనం ఏం చదువుకోవాలి అన్నది ముఖ్యం. కెమిస్ట్రీ చదువుతాం, everybody knows what is chemistry and what is suppose to read. Chemistry class చెప్తున్నాను అని చెప్పి నేను పాలిటిక్స్ చెప్పడం మొదలెట్టాను అనుకోండి, ఎలా ఉంటుంది? బాగుండదు. కానీ తమాషా అంటే నేను Secret Doctrine చెప్తానని చెప్పి హిస్టరీ చెప్పడం మొదలెట్టాను. ఇంతవరకు నేను హిస్టరీ మాత్రమే చెప్పాను, నేను మీకు మిగతా చెప్పలే. కానీ అదేంటి మీరు Secret Doctrine చెప్పటం లేదు, ఆత్మవిద్య గురించి చెప్పటం లేదు అని ఒక్కళ్ళని అడగం మనం. కారణం ఏంటి అంటే ఆత్మవిద్య గురించి సరైన అవగాహన లేకపోవటం. ఆ అవగాహన మనం గైడ్ లైన్ గా ఏర్పరచుకుని Secret Doctrine చదివినా, Bhagavad Gita చదివినా, మెహర్ బాబా రాసిన పుస్తకాలు చదివినా, అరవిందో రాసిన పుస్తకాలు చదివినా, వివేకానంద రాసిన పుస్తకాలు చదివినా, క్రైస్ట్ యొక్క లైఫ్ చదివినా, ఎవరి యొక్క లైఫ్ చదివినా కూడా మనకు అర్థమైపోతుంది ఒకటే చెప్తున్నారని వాళ్ళు. దీనికి రామకృష్ణ పరమహంస ఒక తమాషా ఆయన కూడా చెప్పాడు.
పానీ, వాటర్, నీళ్లు ఒకటే, కానీ భాష భేదం. కానీ భాష తెలియకపోతే చచ్చిన అర్థం కావు. తెలుగు మాత్రమే వచ్చిన వాడికి వాటర్ కావాలి అంటే వాడు ఏమిస్తాడు? ఇవ్వలేడు. కొంచెం అలాంటి గందరగోళంలో పడింది ఈనాడు మన ఆధ్యాత్మికత. ఆ గందరగోళం నుంచి బయటికి రావటానికి పద్నాలుగు భువనాల గురించి స్పిరిచువలిజం చెప్తుంది అనేది గుర్తుంచుకోండి. పద్నాలుగు లోకాల గురించి పురాణాల్లో చెప్పుకుంటూ ఉంటాం, అక్కడ చెప్పుకుంటూ ఉంటాం, ప్రతి చోట చెప్పుకుంటూ ఉంటాం మనం. ఆ పద్నాలుగు లోకాలు బయట ఎక్కడో లేవు, మనలోనే ఉన్నాయి. మనలో ఉన్నటువంటి పద్నాలుగు లోకాలే బాహ్య జగత్తులో కూడా ఉన్నాయి అనేది మనం గుర్తుంచుకుని, మనలో ఉన్నటువంటి పద్నాలుగు లోకాలకి పేర్లు ఏంటి అంటే మనకి తెలిసిన భాషలో, వేదాంతిక భాషలో ఐదు కోశాలు, షట్చక్రాలు, మూడు గ్రంథులు. ఐదు ప్లస్ ఆరు పదకొండు ప్లస్ మూడు పద్నాలుగు. ఈ మూడింటికి కావలసినటువంటి విజ్ఞానము మీకు దొరుకుతూ ఉంటే అది స్పిరిచువల్ బుక్ అన్నది గుర్తుంచుకోండి. అంటే ఏం చేయాలి? అది పంచకోశాలు అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు. వీటికి సంబంధించిన జ్ఞానమైనా మీకు రావాలి, లేదు. షట్చక్రాల గురించి అయినా మీకు తెలియాలి. షట్చక్రాలు అంటే మళ్ళా వెన్నుపూస మీద ఉన్నటువంటి ఏవో చక్రాలు ఉన్నాయని అనుకోకండి. ఐదు ఇంద్రియాలు ప్లస్ మనస్సు, వాటిని ఆ షట్చక్రాలు కంట్రోల్ చేస్తాయి. మనకి ఐదు ఇంద్రియాలు ఉన్నాయి కదా, ఈ ఐదు ఇంద్రియాలని కంట్రోల్ చేసేది ఏంటంటే ఆరోది మనస్సు. దీన్ని ఎలా ఉపయోగించుకోవాలో చెప్పాలి. ఇవి మూడు కాదా, మూడు గ్రంథులు ఉన్నాయి మనకి. అంటే ఏంటి? మూడు బాండ్. బ్రహ్మ గ్రంథి అంటే the bond of creativity, Vishnu గ్రంథి the desire to rule, Rudra గ్రంథి the desire to destroy, నాశనం చేసేస్తాను. ఈ మూడు గ్రంథుల్ని బ్రేక్ చేయటం. దీన్నే ఇంకో విధంగా చెప్పాలంటే సత్వరజతమ గుణాలని చెప్తాం. మీరు ఏదైనా అనుకోండి, మొత్తము ఆధ్యాత్మికత, Secret Doctrine, స్పిరిచువలిజము ఈ భారతదేశం ఉన్నంత వరకు కూడా వీటి మీదే తిరుగుతూ ఉంటుంది. దానికి ఎన్ని పేర్లైనా పెట్టేయండి మీరు, వీటి గురించే మనం తెలుసుకుంటాం అని గుర్తు చేసుకుంటూ నెక్స్ట్ క్లాస్లో మనం Secret Doctrine ఎలా చదవాలో కూడా ఆలోచించుకోండి. అది మీరు చెప్తే ఈ బ్యాక్గ్రౌండ్ బట్టి మీరు చెప్పండి మనం ముందుకు ఎలా వెళ్తాం అన్నది. ఇవాటికి ఇక్కడితో ఆపుతున్నాను నేను. కానీ ఆపే ముందు నాకు ఒక చిన్న అలవాటు ఉంది. ఆ అలవాటు ఏంటంటే, పది మంది ఎప్పుడైనా కూర్చుంటే, డేల్ కార్నీ అనేటటువంటి రచయిత, పేరు వినుంటారు, చాలా ఫేమస్ రచయిత, స్నేహం ఎలా చేయాలి, పబ్లిక్ లో ఎలా మాట్లాడాలని చాలా పుస్తకాలు రాశాడు. అతను చిన్న చిట్కా చెప్పాడు. మీ గురించి ఎవరు చెడు మాట్లాడుకోకుండా ఉండాలి అంటే మీరు ఒక చిన్న పని చేయండి అన్నాడు. You be the last man to leave the place అన్నాడు. ఏదైనా మీటింగ్ జరుగుతుంది అనుకోండి, మీటింగ్ జరుగుతున్నప్పుడు మీరు చివరి ఇంచేత ఎక్కడైనా ఒక పది మంది కూర్చుంటే ఒక వ్యక్తి అలా వెళ్ళిపోగానే వాడి గురించే చర్చిస్తారట.
అది అన్నాడు. దానికి యాంటీడోట్ మన భారతదేశంలో ఉంది. ఏంటి భారతదేశంలో ఉన్న యాంటీడోట్? పది మంది మనం ఎప్పుడైనా కలుసుకున్నా ఏమి చేసినా హాయిగా మనస్ఫూర్తిగా అందరూ సుఖంగా ఉందామని ప్రార్థన చేద్దాం. అందరూ సుఖంగా ఉంటే మనం సుఖంగా ఉంటాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథ్వీ సస్యశాలిని. దేశోయం శోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః. సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. అపుత్రాః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః. నిర్ధనాః సధనాః సంతు, జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి.